కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళుగా మారతాయనే సామెత జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ విషయంలో అక్షర సత్యమైంది. ఏడాది క్రితం మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ జైలు పాలయ్యారు. ఇప్పుడు అదే హేమంత్ మరోసారి సీఎం కుర్చీని అధిష్ఠించనున్నారు. జార్ఖండ్ ఎన్నికల ఫలితాల్లో హేమంత్ సోరెన్ పార్టీ జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం అత్యధిక స్థానాల్ని కైవసం చేసుకుంది. దీంతో హేమంత్ సోరెన్ సీఎంగా బాధ్యతలు చేపడుతున్నారు. మరి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ రియల్ స్టోరీ, ఈ విజయం ఆయనకి ఎలా సొంతమైంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. 1975 ఆగస్టు 10న బీహార్లోని రామ్గఢ్ జిల్లాలో ప్రస్తుతం జార్ఖండ్లో ఉన్న నెమోరాలోని సిబు సోరెన్, రూపీ సోరెన్ ఆదివాసీ దంపతులకు హేమంత్ జన్మించారు. ఆయన తండ్రి సిబు సోరెన్ జార్ఖండ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయనకి ఇద్దరు సోదరులు దుర్గా సోరెన్, బసంత్ సోరెన్, ఒక సోదరి అంజలి సోరెన్ ఉన్నారు. ఆయన విద్యాభ్యాసం చూస్తే పాట్నాలోని పాట్నా హై స్కూల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. రాంచీ మెస్నాలోని బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మెకానికల్ ఇంజనీరింగ్లో చేరిన ఆయన మధ్యలోనే చదువు మానేశారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. ఇక పొలిటికల్ ఎంట్రీ చూస్తే జార్ఖండ్ రాష్ట్రం కోసం ఉద్యమించి దాన్ని సాకారం చేసిన శిబు సోరెన్ వారసుడిగా హేమంత్ సోరెన్ రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ అధ్యక్షుడైన 2009లో రాజ్యసభ సభ్యుడిగా హేమంత్ సోరెన్ తన రాజకీయ అరంగేట్రం ప్రారంభించారు. 2009 జూన్ 24 నుంచి 2010 జనవరి 4 వరకు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు హేమంత్. 2010లో దుమ్కా నియోజకవర్గం నుంచి హేమంత్ సోరెన్ తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2010 సెప్టెంబర్ నుంచి 2013 జనవరి వరకు జార్ఖండ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2013 జూలై 13 నుంచి 2014 డిసెంబర్ 28 వరకు జేఎంఎం ఆర్జేడీ కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వంలో జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. 38 సంవత్సరాలకే సీఎం అయిన అతి చిన్న వయస్కుడిగా రికార్డు సొంతం చేసుకున్నారాయన. 2014 ఎన్నికల్లో 2 స్థానాలు బరహైతి, దుమ్కా నుంచి పోటీ చేసి బరహైత్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై దుమ్కాలో ఓటమి పాలయ్యారు. 2015 జనవరి 7 నుంచి 2019 డిసెంబర్ 28 వరకు జార్ఖండ్ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు హేమంత్. ఆ సమయంలో ఆదివాసీల గొంతుకగా నిలిచారాయన. స్థానిక ఆదివాసీలకు నష్టం చేసేలా పాలక ప్రభుత్వం తెచ్చిన చట్టాలు, సవరణలను వ్యతిరేకించారు. దీంతో హేమంత్ సోరెన్కు ఆదివాసీ ప్రజల్లో మంచి ప్రజాదరణ లభించింది. 2019 జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో 2 స్థానాలు బర్హైత్, దుమ్కా నుంచి పోటీ చేసి 2 చోట్ల గెలిచారు. 2019 డిసెంబర్ 29 నుంచి 2024 ఫిబ్రవరి 2 వరకు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. హేమంత్ సోరెన్ను జార్ఖండ్లో భూ ఒప్పందానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో దర్యాప్తులో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో తన ముఖ్యమంత్రి పదవికి 2024 జనవరి 31న రాజీనామా చేశారు ఆయన. 2024 జూన్ 28న జార్ఖండ్ హైకోర్టు ఈ కేసులో ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. 2024 జూలై 4 నుంచి మూడవసారికి జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు ఆయన.
తాజాగా జార్ఖండ్ ఎన్నికల్లో మరోసారి హేమంత్ సోరెన్ పార్టీ ఘన విజయం సాధించింది. రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి రాజకీయ అస్థిరతకు కేరాఫ్గా నిలిచిన రాష్ట్రంలో మరోసారి స్పష్టమైన మెజారిటీ సాధించి సుస్థిర పాలన దిశగా అడుగులు వేసేందుకు సిద్ధమవుతోంది. ఇక్కడ 24 సంవత్సరాల రికార్డును బ్రేక్ చేసి మళ్లీ అధికార కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. రాష్ట్రంలో మొత్తం 81 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ అధికారం దక్కాలంటే మ్యాజిక్ ఫిగర్ 41. ఇండియా కూటమి 56 సీట్లతో స్పష్టమైన మెజారిటీ సాధించింది. ఇందులో జేఎంఎం 34 సీట్లలో గెలవగా కాంగ్రెస్ 16 సీట్లు, ఆర్జేడీ 4, సిపిఐఎంఎల్ 2 చోట్ల జయకేతనం ఎగరవేశాయి. ఇక ఎన్డీఏ కూటమి 24 సీట్లతో సరిపెట్టుకుంది. ఈ కూటమిలోని బీజేపీ 21 స్థానాల్లో విజయం సాధించింది. ఏజేఎస్యూపీ, ఎల్జేపీఆర్వీ, జేడీయూ ఒక్కో స్థానంలో గెలుపొందాయి. జార్ఖండ్ లోక్ తాంత్రిక్ క్రాంతికారి మోర్చా ఒక్క స్థానంలో విజయాన్ని సాధించింది. ఈ ఎన్నికల్లో బర్హైత్ అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దిగి సీఎం హేమంత్ సోరెన్ బీజేపీకి చెందిన తన సమీప ప్రత్యర్థి గామియల్ హెంబ్రోంపై 39,791 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సోరెన్కు 95,612 ఓట్లు వచ్చాయి. హెంబ్రోమ్కు 55,821 ఓట్లు వచ్చాయి. గాండే నియోజకవర్గంలో హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ విజయకేతనం ఎగురవేశారు. బీజేపీకి చెందిన మునియాదేవిపై 17,142 ఓట్ల మెజారిటీతో ఆమె ఎమ్మెల్యేగా గెలుపొందారు. హేమంత్ సోరెన్ వదిన సీతా సోరెన్ కాంగ్రెస్కు చెందిన ఇర్ఫాన్ అన్సారీ చేతిలో ఓటమి పాలయ్యారు. ఈ ఏడాది జనవరిలో భూ కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఆయన స్థానంలో ముందు సోరెన్ భార్య కల్పనా సోరెన్ను ముఖ్యమంత్రిని చేస్తారని వార్తలు, ఊహాగానాలు వచ్చాయి. దీనిపై సోరెన్ కుటుంబంలో విభేదాలు వచ్చాయి. సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ను ముఖ్యమంత్రిని చేసేందుకు తాను వ్యతిరేకమంటూ సోరెన్ తోటికోడలైన సీతా సోరెన్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా విభేదించారు. చివరకు బీజేపీలో చేరారు. దీంతో జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం సీనియర్ నేత, రవాణా శాఖ మంత్రి చంపై సోరెన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. భర్తను జైల్లో పెట్టడంతో హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ పార్టీ బాధ్యతలు తన భుజాలపై వేసుకున్నారు. ఆ తర్వాత తన భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ ప్రతిపక్షాలతో కలిసి కల్పనా సోరెన్ కేంద్రంపై తిరుగుబాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. అదే సమయంలో గాండై అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన బైపోల్లో కల్పన పోటీ చేసి గెలుపొందారు. ఓ పక్క భర్త జైల్లో ఉన్నా సరే పార్టీ కోసం నిరంతరం శ్రమించారామె. దీని ఫలితంగా పార్టీలో చీలికలు ఏర్పడలేదు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించి బీజేపీ వ్యూహాలను తిప్పికొట్టడంలో ఆమె విజయం సాధించారు. హేమంత్ సోరెన్ జైలు నుంచి తిరిగి వచ్చాక చంపై సోరెన్ పదవి విడాల్సి వచ్చింది. దీంతో చంపై సోరెన్ అలకబూనారు. హేమంత్ సోరెన్ వదిన సీతా సోరెన్ బీజేపీలో చేరిపోయారు. ఆదివాసీ ప్రాంతాల్లో చంపై సోరెన్కు ఉన్న ప్రజాదరణ ఆ వర్గం ఓట్లను చీలుస్తుందని, అది జేఎంఎం కాంగ్రెస్ కూటమిపై ప్రభావం చూపిస్తుందని అందరూ భావించారు. కానీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఓటమి తప్పలేదు. బీజేపీ పంటి ఔరు బబ్లీగా పిలిచిన హేమంత్ సోరెన్, కల్పనా సోరెన్ దంపతులు దాదాపు ఎన్నికల్లో 200 చోట్ల ప్రచార సభల్లో పాల్గొన్నారు. జేఎంఎం నేతృత్వంలోని కూటమిపై బీజేపీ చేసిన ఆరోపణలను తిప్పికొడుతూ పార్టీకి ప్రజల్లో ఆదరణ లభించేలా చేశారు. ప్రతి సభలో బీజేపీ విధానాలను ఎండగడుతూ సోరెన్ అరెస్టుపై ఆదివాసీల్లో సింపతి వచ్చేలా చేశారు. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ అధ్యక్షుడు నడ్డా లాంటి మహామహులు బీజేపీ తరఫున ప్రచారం చేసినా ఇండియా కూటమి జార్ఖండ్లో మళ్లీ అధికారంలోకి వచ్చేలా చేసి సూపర్ హిట్ జోడీగా నిలిచారు ఈ దంపతులు. జార్ఖండ్లోని హేమంత్ సోరెన్ గెలుపుకి కారణాలు చూస్తే జేఎంఎం నేతృత్వంలోని కూటమి తిరిగి అధికారంలోకి రావడానికి సంక్షేమం, గిరిజనమే హేమంత్ సోరెన్కు అస్త్రాలుగా పనిచేశాయి. ఈసారి ప్రధాని మోడీ సహా బీజేపీ టాప్ మోస్ట్ లీడర్లందరూ జార్ఖండ్లో ప్రచారం చేశారు. బంగ్లాదేశ్ అక్రమ వలసలను జేఎంఎం ప్రోత్సహిస్తోందని ఆరోపణలు చేశారు. ఇక్కడ గిరిజనుల హక్కులను హరిస్తోందని ప్రచారం చేశారు. హేమంత్ సోరెన్ను అవినీతి పరుడని, జైలుకు వెళ్లి వచ్చాడంటూ విమర్శలు చేశారు. కానీ సోరెన్ తన ప్రచారంలో వాటిని తిప్పికొట్టారు. సంక్షేమ పథకాలు, ఆదివాసీ సెంటిమెంటును నమ్ముకున్న సోరెన్ ప్రభుత్వం అనుకూల ఫలితాలు సాధించింది. హేమంత్ అరెస్టును రాజకీయ ప్రేరేపిత చర్యగా ఆరోపించిన జేఎంఎం ఆదివాసీ సెంటిమెంటును తమ వైపు తిప్పుకుంది. అలాగే హేమంత్ సోరెన్ మహిళల కోసం మయ్యా సమాన్ యోజనను అమలు చేశారు రాష్ట్రంలో. ఈ పథకం కింద ప్రతి మహిళ బ్యాంకు ఖాతాల్లో ప్రతి నెల 1000 రూపాయలు జమ చేశారు. తమ అధికారంలోకి వస్తే ఈ మొత్తాన్ని 2500కు పెంచుతామని హామీ ఇచ్చారు ఎన్నికల్లో. బీజేపీకి సీఎం పదవికి సరైన వ్యక్తి లేకపోవడం కూడా ఈ ఎన్నికల్లో ఓటమికి ప్రధాన కారణమని చెప్పాలి. బీజేపీకి స్థానిక స్థాయిలో బలమైన నాయకుడు లేడు. ఆ పార్టీలో సీఎం అభ్యర్థులుగా ఇద్దరు అగ్రనాయకులు ఉన్నారు. బాబులాల్ మరాండి, చంపై సోరెన్ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే చంపై బీజేపీలో చేరారు. వీరిద్దరికంటే హేమంత్ పాపులారిటీ సంపాదించుకున్నారు. సో ఇది కూడా ఆయన గెలుపుకు ఒక కారణమైంది. సర్నాను ప్రత్యేక మతంగా గుర్తించాలని తీర్మానిస్తూ కేంద్రానికి లేఖ రాయడం కూడా జేఎంఎం కూటమికి కలిసి వచ్చింది. ఆప్కే అధికార్, ఆప్కీ సర్కార్, ఆప్కే ద్వార్ స్కీమ్ ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజల ముంగిట్లోకి తీసుకురావడం, బకాయి విద్యుత్ బిల్లుల మాఫీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రాష్ట్రంలో 1.75 లక్షల రైతులకు ప్రయోజనం చేకూర్చే రుణమాఫీ లాంటివి ఓటర్లు జేఎంఎం వైపు ఆకర్షితులయ్యేలా చేశాయి. అలాగే బీజేపీకి అవకాశం ఇస్తే అడవులపై హక్కులు కోల్పోవాల్సి వస్తుందని జేఎంఎం చేసిన ప్రచారం ప్లస్ అయినట్టు ఫలితాలు బట్టి తెలుస్తోంది. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయనకి ఇద్దరు సంతానం. ఆయన ఆస్తులు సుమారు 25 కోట్ల వరకు ఉంటాయి, అప్పులు 3 కోట్ల రూపాయల వరకు ఉంటాయని అఫిడవిట్లో తెలియజేశారు. ఇక జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి భారీ విజయం సాధించింది. అసెంబ్లీలో 81 స్థానాలు ఉంటే ఇండియా కూటమి 56 స్థానాలు గెలుచుకుంది. ఎన్డీఏ కూటమి 24 సీట్లు గెలుపొందింది. ఇతరులు ఒక్క స్థానంలో విజయం సాధించారు. హేమంత్ సోరెన్ అద్భుతమైన విజయాన్ని సాధించారు ఎన్నికల్లో. ఇక హేమంత్ సోరెన్ విజయం అలాగే ఎన్నికల్లో జార్ఖండ్ ప్రజల తీర్పుపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. ఇది జార్ఖండ్ ముఖ్యమంత్రి Hemant Soren real story.
Hi viewers, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.